Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వెంకటాపురం గ్రామంలో శ్రీ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వెంకటాపురంలో వేయించేసి ఉన్న అనుబంధ దేవాలయమైన శ్రీ శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా 22వ తేదీ శనివారం రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా గ్రామ పెద్దల ద్వారా నిర్వహించారు. వచ్చిన భక్తులకు అర్చకులు, ఆలయ సిబ్బంది వెంకటాచార్యులు, ప్రతాపురం మత్స్యగిరి సాయి అజ్ఞాచార్యులు, సాయి కుమార్ చార్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు నరేష్ రెడ్డి, తోట నాగయ్య, బోడ సుదర్శన్, ఎలగందుల హరికృష్ణ, బోడ వెంకటేష్, బోడ సాయినాథ్, ఎలగందుల భిక్షపతి, ఎలగందుల సంపత్, సందీప్ అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొని ఆదివారం ఉదయం హోమం, బలిహరణం కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు.
యక్షగణరక్షణ.
శ్రీ.
భర్గం దుర్గం
గోవింద గోవింద. మానవయుగం జయించాలమేదోగామస్వం జగదే అభిప్రదజ్ఞాగతి శ్రియా మా పరిపాదయ. లక్ష్మీరమణ గోవింద గోవింద.
ఉండే కదా.
కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటరమణుని యొక్క అధ్యయనోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో భాగంగా భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అలల్వేల్ మంగా పద్మావతి సమేతుడుగా వెంకటరమణుడు ఇక్కడ కొలువు తీరి ఉన్నాడు. ఇక్కడ జరిగేటటువంటి అధ్యయనోత్సవ బ్రహ్మోత్సవాల్ని ప్రారంభం చేసుకుని నిన్న ఉదయం అంకురారోపణ అంటే బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ప్రథమ ఘట్టంగా అంకురారోపణ పూజా కార్యక్రమంతో ప్రారంభం చేసుకుని ధ్వజారోహణం అనగా గరుడముద్ర కార్యక్రమాన్ని చేసి, అదేవిధంగా రాత్రి బేరీ పూజ దేవత ఆహ్వానం అంటే మన వివాహ ఘట్టంలో ఏ విధంగా అయితే మనం మన బంధువులను ఏ విధంగా అయితే పిలుచుకుంటామో ఆ ప్రకారంగా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క బంధువులైనటువంటి ముక్కోటి దేవతల్ని కూడా ఆహ్వానపరిచేటటువంటి కార్యక్రమంగా ఈ బేరీ పూజ దేవతాహ్వాన కార్యక్రమాన్ని జరుపుకొని అనంతరం వారు విచ్చేసిన తర్వాత భక్తుల కోలాహలంతో భగవద్బంధువులుగా ఈ యొక్క భక్తావళి విచ్చేసి ఈ కళ్యాణ మహోత్సవం ప్రారంభం చేసుకుంటూ ఎదుర్కోళ్ల కార్యక్రమాన్ని జరుపుకొని కళ్యాణ ఘట్టంగా తిరు కళ్యాణ మహోత్సవం ఆ వెంకటేశ్వర స్వామి అలర్వేల్మంగా పద్మావతులకు కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఆనందోత్సాహాలతో మంగళ వాయిద్యాలతో కోలాహలంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రాతరోపాసన హోమం, అదేవిధంగా ఈరోజు కూడా సాయంత్రం సాయమోపాసన హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా రేపు ఉదయం వచ్చేసి హోమం, పూర్ణాహుతి, అదేవిధంగా రేపు సాయంత్రం 5 గంటలకు చక్రస్నానం కార్యక్రమం ఇక్కడ ఆనవాయితీగా బావి దగ్గర ఎక్కి స్వామివారిని తీసుకుని వెళ్ళి అక్కడ చక్రస్నానాన్ని నిర్వహించి అదేవిధంగా చక్రస్నానంతో భక్తులకు కూడా స్నానాది కార్యక్రమాలను జరిపించడం ఇక్కడ వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ జలాన్ని భక్తులకు ప్రోక్షణ చేసి అక్కడ తీర్థప్రసాద వితరణ జరుపుకొని సేవగా మళ్ళీ ఆలయానికి విచ్చేసి అనంతరం జరిగేటటువంటి మళ్ళీ కార్యక్రమం ఆలయానికి రాగానే ఏకాంత సేవలు నిర్వహించి ఈ యొక్క ఉత్సవాన్ని రేపు రాత్రితోటి ముగించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధి కోసం అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ కొలువుదీరినటువంటి ఈ వెంకటేశ్వర స్వామికి 11 ప్రదక్షిణాలు చేసినట్టయితే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రసిద్ధి. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఆలయాన్ని దర్శించి భగవంతుని యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. జయ శ్రీమన్నారాయణ.
అందరూ ఒకసారి అట్లా ఉండండి. మేడం మేడం వాళ్ళు
రామాయ పంతులు రామాయ
సుదర్శనం. ఆ పంతులు.
యా పంతులు
నువ్వు పొడుగున్నావు, ముందుకు రా.
నువ్వు పడుకున్నావు కదా, సరే నువ్వు పొట్టివాడివి కాబట్టి. సరే.
పొడుగు పంతులు.
పొడుగు పంతులా?